ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము పరిశీలన చేసినట్లయితే దేవుడు ఆయనను బలపరచువాని అందే సమస్తము చేయగలడని వాగ్దానము చేయుచున్నాడు. ప్రియులారా, ఒక వ్యక్తి ప్రతి విషయంలో విజయుడై ఆ ప్రాంతంలోనే గొప్ప పేరు ప్రఖ్యాతలు సాధించాడు. ఎదుటివారి ప్రేమను సంపాదించడంలో, క్షమించడంలో, జాలి దయను కనపరచడంలో, మాటలలో, ప్రవర్తనలో, ఇలా ప్రతి విషయంలో, చదువులో, ఉద్యోగములో, వ్యాపారములలో అన్నింటిలో విజయాన్ని సాధించాడు. గొప్ప పేరు ప్రఖ్యాతలను సంపాదించాడు. అయితే తనకి ఉన్న ఏకైక కొడుకు మాత్రం అతనికి భిన్నముగా ఉన్నాడు. అన్నింటిలోనూ ఓటమిని చవిచూస్తూ వస్తున్నాడు. అన్నింటిలోనూ వెనుదిరిగే వ్యక్తిగా ఉన్నాడు. ఏమి చేయాలో అర్థము కాని ఆ తండ్రికి ఆ కుమారుడిని మార్చుటకు తానే పూనుకొని ప్రతి విషయంలో ఆ కుమారుడికి శిక్షణ ఇవ్వడం ప్రారంభించాడు. అలా శిక్షణ ఇవ్వడం ప్రారంభించిన తర్వాత తన కుమారుడు చదువులో, ఇతరులను ప్రేమించుటలో, క్షమించుటలో, ఎవరితో ఎలా మాట్లాడాలో, వ్యాపారంలో ఎలా రాణించాలో ఆ తండ్రి ఆ కుమారునికి నేర్పించాడు. ఫలితముగా తన కుమారుడు సైతం అన్నింటిలో విజయం సాధించడం మొదలుపెట్టాడు. ప్రియులారా, సహజముగా ఒక పనిలో విజయము సాధించిన వ్యక్తి యొద్దకు వచ్చి అదే పని చేయలేకపోతున్నాను, అది అసాధ్యమని ఎవరైనా చెప్తే, విజయము సాధించిన వ్యక్తి నీకంటే ముందుగా నేను ఇదే మార్గములో నడిచాను కాబట్టి ఆ పని చేయగలమో లేదో నాకు తెలుసు అని చెప్తాడు. అంతేకాకుండా ఆ పనిలో లేదా ఆ సమస్యలలో, ఆ సవాలులో ఎలా విజయం సాధించాలో కూడా మనకు తెలియజేస్తాడు. కాబట్టి విజయుడైన జయశాలి అయిన ఆ తండ్రి తన కుమారునికి తగిన శిక్షణను ఇవ్వగలిగాడు, మార్గమును చూపించగలిగాడు. ప్రియులారా, ఈరోజు మనలో అనేకులము అటువంటి వారమే. ఈ పాపము చేయకూడదు అని అనుకుంటాము, కానీ చేయకుండా ఉండలేకపోతున్నాను. నేను కోపాన్ని జయించాలి అనుకుంటున్నాను, కానీ జయించలేకపోతున్నాను. నేను ఇతరులను ప్రేమించాలని, క్షమించాలని అనుకుంటున్నాను, కానీ అలా చేయలేకపోతున్నాను. నేను ప్రతిరోజు వాక్యము చదవాలి, వాక్యానుసారముగా జీవించాలి అని అనుకుంటున్నాను, కానీ అలా జీవించలేకపోతున్నాను. నేను ఆశీల దృశ్యాలను చూడకూడదు అనుకుంటున్నాను, కానీ అలా ఉండలేకపోతున్నాను. నేను చేస్తున్న రహస్య పాపమును విడిచిపెట్టాలి అని ఆలోచన చేస్తున్నాను, కానీ విడిచిపెట్టలేకున్నాను. నేను ఆత్మీయంగా ఎదగాలి అనుకుంటున్నాను, కానీ ఎదగలేకున్నా. నేను ప్రార్థించాలి అనుకుంటున్నా, కానీ ప్రార్థన చేయలేకపోతున్నాను. ప్రియులారా, ఈ విధముగా అనేక రకమైన కారణాలు చెబుతూ మన ఓటమికి తగిన సంజాయిషులు ఇస్తూ ఉంటాం. ఇది చేయడం కష్టం అని అంటుంటాం. అయితే మన రక్షకుడైన యేసు క్రీస్తు ప్రభు సెలవిచ్చిన మాటను మనము పరిశుద్ధ లేఖన భాగములో గమనించినట్లయితే, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించు వానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను అన్న వచనముల ప్రకారం ప్రియులారా, అవును, ప్రభువైన యేసు క్రీస్తు వారు అన్నిటినీ జయించారు. ప్రతి పాపము సిలువ ముందు ఓడిపోయింది. ప్రతి భయము, ప్రతి సమస్య సిలువ ముందు ఓడిపోయింది. అందుకే మన రక్షకుడైన ప్రభు మనకి సెలవిస్తున్న మాట, నేను జయించి నా తండ్రితో కూడా ఆయన సింహాసనమునందు కూర్చుండి ఉన్న ప్రకారము జయించువానిని నాతో కూడా నా సింహాసనమందు కూర్చుండనిచ్చెదను. అంతేకాకుండా మనమెప్పుడు బలహీనులమో అప్పుడే మనల్ని బలపరచుటకు, బలవంతులను చేయుటకు క్రీస్తు కృప మనకు మెండుగా అనుగ్రహించబడుతుందని, మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే బలవంతుడని, మన బలహీనతలలో ఆయన తన శక్తి పరిపూర్ణముగా మనకు అనుగ్రహించబడుతుందని, మనల్ని బలపరిచే ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా మనము సమస్తము చేయగలము అని మన ప్రధాన యాజకుడైన యేసు క్రీస్తు ప్రభు మనవలే అన్నింటిలోనూ శోధింపబడి శ్రమ పొందారు గనుక మనకు సహాయము చేయుటకు చాలినవాడని దేవుని వాక్యము సెలవిస్తుంది. అందుకు నా కృప నీకు చాలును, నా బలహీనత యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచియుండు నిమిత్తము విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
నేనెప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను గనక క్రీస్తు నిమిత్తము నాకు కలిగిన బలహీనతలలోను, నిందలలోను, ఇబ్బందులలోను, హింసలలోను, ఉపద్రవములలోనూ నేను సంతోషించున్నాను. మరియు చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక మీరు జయించి ఉన్నారు అన్న వచనముల ప్రకారం ప్రియ సహోదరి సహోదరులారా, సాక్ష్యాలు చెబుతూ, సంజాయిషీలు చెబుతూ, కారణాలు చెప్తూ ఓడిపోతే తండ్రి సింహాసనమందు కూర్చుండుటకు మనము యోగ్యులము కాదు. అక్కడ క్రీస్తుతో కూడా కూర్చోలేము గనక మనల్ని బలపరిచే క్రీస్తు సహాయము ద్వారా సులువుగా చిక్కులు పెట్టు ప్రతి పాపమును జయించినట్లుగా ప్రతి విషయములో మనకి మాదిరిగా ఉన్న యేసు క్రీస్తు ప్రభువారిని చూస్తూ ప్రతి పాపమును పరిశుద్ధాత్మ చేత చంపుతూ మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురుగాని ఆత్మచేత శారీరక క్రియలను చంపివేసిన యెడల జీవించెదరు అని వాక్యము సెలవిచ్చిన ప్రకారం ప్రియ సహోదరి సహోదరుడా, క్రీస్తుతో కూడా తన సింహాసనమందు కూర్చుండుటకు, అటు రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకునుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ జీవము కలిగిన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు క్షేమకరముగా మీ కృపలో భద్రపరిచిన విధానానికే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు తండ్రి. అయ్యా, మీరు ఉత్తముడని రుచి చూసి తెలుసుకునేలా మీ సహవాసములో ఎడతెగక గడిపే ఆసక్తి, ప్రేరేపణ మాలో పుట్టించండి తండ్రి. వేటినో ఎవరినో ఆశ్రయిస్తున్నాము కానీ ఉత్తమ జ్ఞాన వివేకములను మాకిచ్చి లోకములోని వాటిని కాక లోక రక్షకుడైన మిమ్మునే ఆశ్రయించి నిత్య జీవము నిత్యానందము పొందే ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నాయన. అయా బిడ్డల్ని ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డకు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ప్రాముఖ్యముగా ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న రాస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా బిడ్డలకు కావలసిన జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి గడిచిన సంవత్సరం అంతా బిడ్డలు కష్టపడి చదివిన ప్రతి అంశమును పరీక్షలలో సరైన విధముగా వ్రాసి విజయము పొందుకొనుటకు బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలకు మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. దేవా, గర్భఫలము కొరకు కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి వారి దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని రాత్రి దర్శించి వారి జీవితాలలో, కుటుంబాలున్న ప్రతి ఆర్థిక లేమిని తీసివేయమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకోండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రువు నుంచి బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక కన్నీటితో మీ వైపు చూస్తున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని నా తండ్రి జ్ఞాపకము చేసుకుని ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, ఈ సమయంలో ఎన్నో కుటుంబాలు శాంతి సమాధానము లేక మీ వైపు చూస్తుండగా అలాంటి ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి అంధకార బంధమైన శక్తులన్నింటినీ తీసివేసి బిడ్డలకు శాంతి సమాధానమును దయచేసి, నెమ్మదిని దయచేసి మీ కృపలో భద్రపరిచి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ప్రియుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే మరొక శ్రేష్టమైన దినంలోనికి మమ్మలను ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.